ఇంట్లో మనీ ప్లాంట్ ఎందుకు పెంచాలి? ఇలాంటి మనీ ప్లాంట్ మొక్కను ఇంట్లో ఏ దిశలో ఉంచితే మంచిది, ఏ దిశలో ఉంచకూడదు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్యం ప్రకారం ఇళ్లలో ఇలాంటి కొన్ని మొక్కలు పెంచితే చాలా మంచిది. వాటిలో మొక్కల్లో మనీ ప్లాంట్ ఒకటి. వాస్తుశాస్త్రం ప్రకారం మనీ ప్లాంట్ కుబేరుడు బుధ గ్రహంతో అనుసంధానమై ఎల్లవేళలా ఉంటుంది. మనీ ప్లాంట్ ఇంట్లో సరైన దిశలో ఉంచితే ఆర్థిక స్థితిని మెరుగుపరిచి సుఖశాంతులను చేకూరుస్తుంది. ఈశాన్య దిశలో మనీ ప్లాంట్ ఉంచితే ఆర్థిక నష్టాలు, వృత్తిపరమైన సమస్యలు, కుటుంబ సమస్యలు కలిగే ప్రమాదముంటుంది. పడమర దిక్కులో లేదా తూర్పు దిక్కులో మనీ ప్లాంట్ ఉంచితే అరిష్టం, దరిద్రం వైపు అడుగులు, మానసిక ఒత్తిడులు పెరుగుతాయి. మనీ ప్లాంట్ను ఆగ్నేయ దిశలో ఉంచితే చాలా మంచిది. శుక్రవారం పాలు పోసి పూజ చేస్తే మరింత మంచిది. అన్ని విధాల కలిసి వస్తుంది. ఆగ్నేయ దిశ వినాయకుడితో ముడిపడి ఉంటుంది. ఈ కారణంగా ఇంటికి సంతోషం, ఐశ్వర్యం చేకూరతాయి.